ఎన్నికలు ముగిశాయి కూటమికి అనూహ్య విజయం లభించింది కనీ విని ఎరుగని రీతిలో అసెంబ్లీ ఎన్నికల్లో నూట అరవై నాలుగు స్థానాలను దక్కించుకున్న కూటమి తాజాగా రాష్ట్రంలో స్థానిక సంస్థలు కార్పొరేషన్లపై దృష్టి సారించాయి వాటిలో రాష్ట్ర వ్యాప్తంగా తొంభైకి పైగా స్థానిక సంస్థలు కార్పొరేషన్లు వైసీపీ నాయకత్వంలోనే ఉన్నాయి వాటన్నింటిపై దృష్టి సారించింది కూటమి ముందుగా అత్యంత ప్రతిష్టాత్మకమైన గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పై కూటమి నేతలు దృష్టి సారించారు రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన జీవిఎంసీ ఎన్నికల్లో మొత్తం ఏడు మంది ఎమ్మెల్యేలకు గాను విశాఖ పరిధిలోని నాలుగు అసెంబ్లీ స్థానాలు టీడీపీ ఆధ్వర్యంలో ఉన్నాయి టీడీపీ నగరంలో బాగా బలపడింది అయినా రాష్ట్రంలో అధికారంలో ఉండి కూడా జీవీఎంసి జెండా ఎగురవేయకపోతే బాగోదని అప్పటి వైఎస్ఆర్ ఇన్ఛార్జ్ విజయసాయి రెడ్డి ఆ ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు దాదాపు పదేళ్ల విరామం తర్వాత జీవిఎంసీకి రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో ఎన్నికలు జరిగాయి మొత్తం తొంభై ఎనిమిది డివిజన్లలో వైసీపీ యాభై తొమ్మిది డివిజన్లు గెలుచుకోగా టిడిపి ముప్పై జనసేన మూడు సిపిఐ సిపిఎం బీజేపీ నుంచి ఒక్కొక్కరు ఇండిపెండెంట్లు నలుగురు స్వతంత్ర కార్పొరేటర్లుగా గెలిచారు తర్వాత జరిగిన పరిణామాల్లో ముగ్గురు వైసీపీ కార్పొరేటర్లు జారిపోగా వైసీపీ బలం యాభై ఆరుకు పడిపోయింది అయినప్పటికీ గ్రేటర్ పై పెత్తనం చేయడానికి ప్రతిపక్ష పార్టీకి ఈ మెజారిటీ చాలా తక్కువ అయితే రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన తర్వాత కొందరు గ్రేటర్ కార్పొరేటర్ల మనసు మారినట్టు ప్రచారం జరుగుతోంది ఇప్పటికే ముఖ్య నాయకత్వానికి కొందరు టచ్ లోకి వెళ్లినట్టు చర్చ నడుస్తోంది ఈ నేపథ్యంలో గ్రేటర్ మేయర్ పీఠం చుట్టూ సాధ్యాసాధ్యాలపై కూటమి పరిశీలన ప్రారంభించింది జీవిఎంసీ కార్పొరేటర్లతో తాజాగా వైవి సుబ్బారెడ్డి సమావేశం కావడం ఆసక్తిని కలిగిస్తోంది మేయర్ పీఠంపై కూటమి కన్నేయడంతో అలర్ట్ అయిన వైసీపీ తమ కార్పొరేటర్లు చేజారకుండా చర్యలు చేపట్టింది కార్పొరేటర్లలో కొంతమంది టిడిపి జనసేనలకు వెళ్లే అవకాశం ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది స్పష్టమైన మెజారిటీ ఉన్నందున కార్పొరేటర్లందరూ కలిసి ఉండాలని కోరారు వైవి పార్టీ ఫిరాయింపులకు ప్రలోభాలకు ఆస్కారం ఇవ్వొద్దని కార్పొరేటర్లకు సూచించారు సుబ్బారెడ్డి కార్పొరేటర్లతో సమావేశం అనంతరం సుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడుతూ కార్పొరేషన్లు స్థానిక సంస్థలలో ప్రలోభాలకు గురి చేసే అవకాశం ఉందని అలాంటి ప్రలోభాలకు లొంగకుండా అందరం కలిసి సమిష్టిగా సమీక్షలు నిర్వహిస్తున్నామన్నారు దాడులకు కూడా భయపడవద్దని పార్టీ ఆదుకుంటుందని శ్రేణులకు భరోసా ఇస్తున్నామన్నారు పార్టీ కార్యకర్తలకు అన్ని విధాలుగా పార్టీ అందుబాటులో ఉంటుందని ఖచ్చితంగా ఆదుకుంటుంది అని అన్నారు